Hi friends, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఈరోజు మార్నింగ్ మా పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ పూరి చేస్తున్నానండి. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఫ్రెండ్స్ పూరి. నేనైతే ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేయనండి, చిన్నపిల్లలు కదా ఫ్రెండ్స్, అందుకని. కానీ పాపం అడుగుతున్నారని ఎప్పటి నుంచో అయితే ఇవాళ అయితే వేస్తానండి పూరి. దీనికోసం అయితే నేను ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక రెండు గ్లాసులు గోధుమ పిండి చిన్న గ్లాస్తోనండి, తర్వాత ఏమో కొంచెం నూనె, కొంచెం సాల్టు, కొంచెం ఏమో తెల్ల రవ్వ ఉంటుంది కదండి ఉప్మా రవ్వ, అదైతే ఒక స్పూన్ వేసానండి. ఒక స్పూన్ రెండు స్పూన్లు అయితే వేసాను. తర్వాత కొంచెం ఆయిల్ అది వేసి మనం వాటర్తో కొంచెం మెత్తగా కలుపుకోవాలండి. మరి గట్టిగా కాకుండా మరి పలుచగా కాకుండా మీడియం సైజులో మనం పూరీ పిండిని అయితే కలుపుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పక్కన పెట్టాను. ఇది మనకి పిండి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానేలోపు మనం కర్రీ అయితే పూరీలోకి కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి ప్రిపరేషన్. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక నాలుగు స్పూన్లు శనగపిండి, తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం ముక్క, దీంట్లో టమాటా, క్యారెట్, బంగాళదుంప, పూరీ కూర అంటే ఇదంతా ఇవన్నీ వేసుకుని పూరీ కర్రీ చేసుకుంటారు. యాక్చువల్లీ మా పిల్లలు బంగాళదుంప, క్యారెట్ ఇలా పూరీ కర్రీలో వేస్తే తినరండి, నార్మల్గా చేస్తేనే తింటారు. ఉల్లిపాయ కూడా వేస్తే తినరు. కానీ నేను ఇక్కడ ఉల్లిపాయ కూడా వేయకపోతే కర్రీ బాగోదు కదా అని ఇక్కడ నేను ఒక హాఫ్ చిన్న ముక్క అయితే ఉల్లిపాయ ముక్క అయితే తీసుకొని వాళ్ళు తినేటట్టు అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేశానండి. మీరైతే క్యారెట్, టమాటా, బంగాళదుంప కూడా వేసుకుంటే ఈ పూరీ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే వాళ్ళు తినేటట్టు అయితే చేశాను. ఇక్కడ ఇక్కడైతే మనం తాలింపు వేసుకుని తర్వాత ఉల్లిపాయ, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసి ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నానండి. ఇక్కడ శనగపిండిని మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా, దీంట్లో ఉండలు లేకుండా వాటర్ వేసుకొని కలుపుకొని తర్వాత మనం వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ శనగపిండి అనేది మనం దాంట్లో కలుపుకొని సిమ్లో పెట్టుకుని ఉడికించుకొని, మనం శనగపిండి వేయగానే ఇక్కడ చిక్కపడిపోతుందండి వాటరు, కాబట్టి కొంచెం బాయిల్ అయితే వాటర్ సరిపోతుంది మనకి. ఇక్కడైతే పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే పూరీలోకి కర్రీ ఎప్పుడు చేసినా ఇలాగే ప్రిపేర్ చేస్తానండి, ఎందుకంటే మా పిల్లలు ఇలాగే తింటారు కాబట్టి. ఇక్కడైతే నేను పూరీలు అయితే ఒత్తుకున్నానండి. ఇక్కడ మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు పూరీలు, చిన్న సైజు కావాలితే చిన్న సైజు, పెద్ద సైజు కావాలితే పెద్ద సైజు అయితే పూరీలు అయితే ఇక్కడ నేను ఒత్తుకుని ఇక్కడ ఫ్రైకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. మనకు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరి అనేది మనం దీంట్లో వేసుకోవడమేనండి. ఎక్కువ ఆయిల్ ఫుడ్ కాబట్టి నేను ఎక్కువ దీన్ని ప్రిపేర్ చేయను ఫ్రెండ్స్. నేను అంటే దీన్ని కాదు, ఆయిల్ ఫుడ్ ఎక్కువ అయితే మా పిల్లలకైతే నేను పెట్టనండి. కానీ వాళ్ళు ఎప్పుడైనా అడిగితే పాపం చేస్తాను. అయితే ఈరోజు మార్నింగ్ అయితే నేను మార్నింగ్ లేచి వాళ్ళ కోసం అయితే ఇది ప్రిపేర్ చేశానండి. ఇక్కడ లైట్గా మరిగింది ఆయిల్, నేనైతే పూరి వేసేసాను ఫ్రెండ్స్. అందుకని ఇక్కడ పూరి అయితే పొంగలేదు మనకి. తర్వాత నేను ఇంకో పూరి కూడా వేసేసాను. ఇలాగే మొత్తం పూరీలన్నీ కూడా మనం మంచిగా డీప్ ఫ్రై చేసేసుకొని ఆయిల్లోను చూసారండి. ఇక్కడైతే బాగానే పూరి అయితే పొంగింది. చాలా ఫాస్ట్గా స్పీడ్గా అయితే నేను మార్నింగే కదండి త్వర త్వరగా అయితే ప్రిపేర్ చేస్తాను. ఫైనలీ అయితే పూరి అయితే అయిపోయింది. పూరీలోకి బొంబాయి చట్నీ చాలా బాగా వచ్చిందండి. ఇలా సాఫ్ట్గా ఏమీ వేయకుండా ఉంటేనే తింటారు మా వాళ్ళు. కానీ బంగాళదుంప, క్యారెట్, టమాటా కూడా వేసుకుంటే ఈ కర్రీకి మరింత టేస్ట్ వస్తుంది. ఇక్కడ పూరి అనేది చూసారండి, మీకైతే నేను చూపిస్తున్నాను. చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఎందుకంటే మనం దీంట్లో సూజీ రవ్వ, పంచదార వేసాం కదండి, అందుకని మనకు పూరి చాలా సాఫ్ట్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.